Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. మన ప్రీవియస్ వీడియోస్ కూడా చాలామంది చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. సో చాలామంది ఇన్వెస్టర్స్ కూడా సార్ సజెస్ట్ చేయండి మంచి mutual funds అని అడుగుతున్నారు. సో కొంతమంది అయితే స్టార్టింగ్ కొత్త మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడం అనేది అంత మంచిది కాదు, సేఫ్ కాదు, సిప్లో వెళ్ళడమే మంచిది, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ పద్ధతిలో అంటే మ్యూచువల్ ఫండ్లో every month every month invest చేయడం మంచిదని సజెస్ట్ చేస్తున్నారు. సో ఓకే, that's different అనమాట. అంటే ఇప్పుడు మీరు లంసమ్ చేస్తారా సిప్ పెడతారా అనేది మీ వ్యక్తిగతం. ఎందుకంటే మీరు ఏ విధంగా పెట్టినా కూడా లాంగ్ టర్మ్లో మాత్రమే మ్యూచువల్ ఫండ్లో రిటర్న్స్ అనేది ఎక్స్పెక్ట్ చేయండి. యాక్చువల్గా మనకు క్యాల్కులేటర్ మనం ఆల్రెడీ చూపించాం, ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్స్తోనే క్యాల్కులేషన్ అనేది మనకు కామన్గా ఉంటుంది అనమాట. సో లాంగ్ టర్మ్ ఎక్కువ ఒకవేళ ఎక్కువ వచ్చినా కూడా అంటే fifteen percent twenty percent thirty percent వచ్చినా కూడా అది మనకి అడిషనల్గా వచ్చే బెనిఫిట్. ఇప్పుడు ఇంకా పూర్తి సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్స్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఏమొద్దండి అనుకున్న వాళ్ళకి ఒక ఆయన కామెంట్ పెట్టాడు, ఇంకా చాలా సెక్యూర్డ్ కావాలంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్స్కి ఆర్డీస్కి వెళ్ళొచ్చు అనమాట. మ్యూచువల్ ఫండ్స్కి వచ్చేటప్పుడు మనము ఖచ్చితంగా మార్కెట్ రిస్క్ ఉంటుంది, ఇక్కడ ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్ మీద అంటే ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి మంచి రిటర్న్స్ అనేది మీరు తీసుకోవచ్చు. మీకు కావాలంటే ప్రీవియస్ ఎన్ని mutual funds అయినా చూడండి, మీరు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ పర్ఫార్మెన్స్ చూసినట్టయితే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. సో mutual fund launch అయ్యేటప్పుడే, కొత్త fund launch అయ్యేటప్పుడే దాంట్లో కండిషన్స్ మనకు క్లియర్గా ఇచ్చింటారు. అది హై రిస్కా లేకపోతే మీడియం రిస్కా లేకపోతే లో రిస్కా అనేసి. సో అది మనం ఖచ్చితంగా చదివి ఎవరు కూడా బ్లైండ్గా కూడా ఇన్వెస్ట్ చేయరు, చేయొద్దని కూడా నేను సజెస్ట్ చేస్తున్నాను యాజ్ ఏ mutual fund డిస్ట్రిబ్యూటర్గా. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మన కొత్త ఫండ్స్ మనకు లాంచ్ అయినప్పుడు మనం చెప్పడం నా బాధ్యత. సో అంటే మీ అందరికీ తెలియాలి కాబట్టి. సో అది కూడా బెస్ట్ కంపెనీకి సంబంధించిన ఫండ్స్ని మనము ఎక్కువ మటుకు చెప్పడానికి మనము ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాం. అన్నీ చెప్తున్నాము, చెప్పాలి, కాకపోతే తీసుకోమని అనేది మీ వ్యక్తిగతం అనమాట. మీరు తీసుకోవాలా వద్దా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. మీరు ఏ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలా అనేది మీ వ్యక్తిగతం. సో ఒకవేళ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మరి నన్ను సంప్రదించినట్లయితే మరి నేను దానికి సంబంధించిన ఏదైనా కానీ దీంట్లో దీంట్లో ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటి అని నేను చెప్పడం జరుగుతుంది, సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇన్వెస్ట్ చేయాలా వద్దా అనేది మీ వ్యక్తిగతం అనమాట. సో కాబట్టి ఏదైనా mutual fund rules and regulations ఉంటాయి, fund మేనేజ్మెంట్ ఉంటుంది. అంటే ఎట్లా ఎట్లా అంటే అట్లా షేర్ మార్కెట్లో మనము మనము సొంతంగా ఇన్వెస్ట్, నేను ఆల్రెడీ చెప్పాను, ఈ దీని గురించి వీడియో చేశాను. కొత్తగా కామెంట్స్ కొత్తగా చూసే వాళ్ళకి కొన్ని కొన్ని డౌట్స్ వస్తుంటాయి. ఓకే, మీరు షేర్ మార్కెట్లో మీ వ్యక్తిగతంగా ఇన్వెస్ట్ చేసి మీరు ట్రేడింగ్ చేస్తే ఆ డబ్బుకి ఎవరు బాధ్యత ఉండరు, అది జీరో కూడా కావచ్చు. ఇప్పుడు పీసీ జ్యువెలర్స్ కానీ క్వాలిటీ వాల్స్ కానీ చాలా షేర్లు ఉన్నాయి. మీకు చూడండి, అసలు ఎక్కడికి పడిపోయినా తెలీదు. అంతెందుకంటే ఎస్ బ్యాంక్ ఈరోజు ఎంత ఉంది చెప్పండి? ఇరవై నాలుగు రూపాయలు జరుగుతుంది. అది వందల్లో జరిగింది ఒకప్పుడు. సో ఐడియా షేర్ ఎంత ఉందండి? పదమూడు రూపాయలు ఉంది. షేర్ మార్కెట్లో అది హై రిస్క్, ఎందుకంటే పూర్తిగా కంపెనీ పర్ఫార్మెన్స్, ఒకటే కంపెనీ పర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేస్తారో ఆ కంపెనీ పర్ఫార్మెన్స్. Mutual funds అలాగుండవు. ఇప్పుడు నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అన్నాం అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ అంటే దాదాపు ఎన్ని కంపెనీలు ఉంటాయో ఆ రిలేటెడ్ కంపెనీస్ అన్నిటి మీట్ మీద డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్స్, అంటే కొంచెం కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఫిఫ్టీ థర్టీ ట్వంటీ అట్లా, అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఒక మల్టీ క్యాప్ అనమాట, అంటే మల్టీ క్యాప్స్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎన్నో కంపెనీలు ఉంటాయి, ఒక కంపెనీ మీద పెట్టరు, ఎందుకంటే ఫండ్ మేనేజ్మెంట్ చాలా పెద్దది. ఏమంత ఇప్పుడు mutual fund fund మేనేజ్మెంట్ అంత ఈజీగా ఏదో టైంపాస్ చేయడానికి వాళ్ళు చేయరు. చాలామంది అట్లా అనుకుంటూ ఉంటారు, పొరపాటు పడద్దండి. సో ఇంకోటి, మీరు ఇన్వెస్ట్ చేసిన టైంలో మార్కెట్ భారీగా ఏమైనా పడి ఉంటే ఖచ్చితంగా మన ఫండ్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే ఇప్పుడు కరోనా లాంటిది కానీ ఇంకా ఏదో కరెక్షన్ జరిగి భారీగా కొన్ని వందల వేల పాయింట్స్ పడిపోతే ఒకవేళ ఖచ్చితంగా మన ఫండ్ అనేది డౌన్ అవుతుంది. ఒకవేళ మనం యావరేజ్ చేసుకోవడానికి ఫండ్ ఉంటే యావరేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ సిప్లో అయితే అది మనకు నెక్స్ట్ మంత్లో మనకి మళ్ళీ తక్కువలో అలాట్ అవుతాయి, ఎందుకంటే ఎవ్రీ మంత్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి. అలా కాకుండా ఒకవేళ మనం లంసంలో ఎంటర్ అయ్యి వదిలిపెట్టామనుకోండి, మళ్ళీ రికవర్ అవుతాయి. ఇప్పుడు కరోనా టైంలో భారీగా పడిపోయాయి, ఎన్ని ఫండ్స్ పడిపోయాయి చూడండి చూడండి. కానీ రికవరీ కొన్ని రోజుల్లో అయ్యాయి, కొన్ని వారాల్లో అయ్యాయి, కొన్ని నెలల్లో అయ్యాయి. సో డిపెండ్ అపాన్ కంపెనీ యొక్క ఫండ్ మేనేజ్మెంట్ పర్ఫార్మెన్స్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈరోజు తమ్నైల్లో చూసినట్లు మరి మరి అతిపెద్ద కంపెనీ భారతదేశంలోనే, దానికి సంబంధించినటువంటి రెండు ఫండ్స్ నేను ఇదే వీడియోలో ఇచ్చేస్తున్నా. అవి కూడా మనకు ఇదే నెలలోనే ప్రారంభమై ఇదే నెలలోనే మనకు అప్లై చేయడానికి డేట్ అనమాట. టెన్ రూపీస్ వచ్చేసి ఎన్ఏవి వాల్యూ ఉంటుంది, యూనిట్ వాల్యూ ఆరంభం పది రూపాయలు ఉంటుంది. ఇంకా పది రూపాయల నుంచి మీరు అది ఎంతైనా పెరగచ్చు, ఎంతైనా పర్ఫార్మెన్స్ చేయొచ్చు. డిపెండ్ అపాన్ మీరు ఎంత ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దాన్ని లంసమ్మా సిప్పా అనేది మీరు ప్లాన్ చేసుకోండి. సో అది మీ వ్యక్తిగతం. ఒకవేళ మీరు ఎవరైనా కానీ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించండి, మనము దాని గురించి సలహా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ స్క్రీన్ రికార్డర్లో మీకు పూర్తిగా నేను ఆ రెండు ఫండ్స్ సంబంధించి సమా సమాచారం ఇచ్చాను.
సో టాటా నుండి Tata Nifty five hundred multi cap India manufacturing fifty thirty twenty index fund అనమాట ఇది. సో దీనికి సంబంధించిన సమాచారాన్ని మీరు చూసుకోవచ్చు. ఇది ఓపెన్ ఎండెడ్ fund.
ఎగ్జిట్ లోడ్ వచ్చేసి మనకి పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. Minimum investment five five thousands అనమాట. సో మీరు సిప్పా లంసమా అనేది మీరు ప్లాన్ చేసుకోండి. ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఇది అప్లై చేసుకోవడానికి మనకు ఛాన్స్ అనమాట. అలాగే క్లోజ్ అయితే అయ్యేది టెన్ రూపీస్ యూనిట్ వాల్యూతో మనకు అప్లై చేసుకోవడానికి ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల ఇరవై రెండో తారీఖు వరకు టైం ఉంది. సో మీరు ఎవరైనా కానీ అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. సో ఇది అనమాట ఫండ్కి సంబంధించిన వివరం అనమాట. సో ఇది యాక్చువల్గా ఏంటంటే మ్యానిఫాక్చరింగ్ రంగాల్లో ఇన్వెస్ట్ చేస్తారు. అంటే ఎట్లా ఉంటుందంటే large cap, mid cap, small క్యాప్లో మనకు manufacturing units, best performance manufacturing యూనిట్స్లో invest చేయడం జరుగుతుందన్నమాట.
అలాగే టాటా నుంచి ఇంకొక fund Tata Nifty auto index fund అనమాట. సో ఈ ఫండ్ వచ్చేసి మనకు ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల ఎనిమిదో తారీఖు అప్లై చేసుకోవడానికి ఓపెన్ అయింది. క్లోజింగ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు. Unit value ten rupees, minimum investment five thousands. మీరు సిప్పా లంసమ్ అనేది ప్లాన్ చేసుకోండి. ఎన్ఏవి క్యాలిక్యులేషన్ డైలీ ఉంటుంది. సో ఇక్కడ ఇది ఈక్విటీ ఇండెక్స్ అనమాట. సో ఇది రిస్క్ వచ్చేసి వే వెరీ హై రిస్క్. ఇంతకుముందు చెప్పిన మ్యానిఫాక్చరింగ్ fund కూడా అది కూడా హై రిస్కే. సో ఇది రిస్క్ మీటర్లో హై రిస్క్ అనేది ఇచ్చారు. సో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు మీరు దగ్గరగా ఉన్నటువంటి టాటా ఏఎంసీస్కి వెళ్ళి మీరు ఎంక్వైరీ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మన ద్వారా ఏమైనా చేసుకోవాలంటే మన మొబైల్ నెంబర్ ఆల్రెడీ ఇచ్చాము, కాంటాక్ట్ చేయండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ చదువుకోండి. మీకు లాంగ్ టర్మ్లో అయితే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. మినిమం ఒక ten to fifteen years expect చేయండి, ఖచ్చితంగా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. Thank you very much. Bye.
దయచేసి ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చి మర్చిపోద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.